పొట్టు మినపప్పుతో చేసుకునే ఈ బ్రేక్ఫాస్ట్ చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈ బ్రేక్ఫాస్ట్ అయితే పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి అరకప్పు దాకా ఇలా పొట్టు మినపప్పు అయితే ఉంటుంది కదా, ఈ మినపప్పుని అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా రేషన్ బియ్యం కూడా తీసుకోవాలి. నేను ఇక్కడ పొట్టు మినపప్పు యూజ్ చేసుకొని ఈ రెసిపీని అయితే చేస్తున్నాను. ఇంకా వీటిని 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇంకా వాటర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు బాగా ఇలా వాష్ చేసుకుందాం. ఇంకా ఇలా వాటర్ని వంపేసుకున్న తర్వాత ఇందులోకి మంచినీళ్ళు అయితే వేసుకోవాలి. ఇలా మునిగే వరకు అయితే, ఇలా మునిగే వరకు వాటర్ అయితే వేసుకొని ఇలా ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసుకొని 2 అవర్స్ అయితే నానపెట్టేసుకోవాలి.
ఇంకా 2 అవర్స్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఇంకా మనకు బియ్యం కూడా మినప్పప్పు కూడా బాగా నానిపోయినాయండి. ఇంకా ఇలా కట్ చేసి ఇలా బాగా కట్ అవ్వాలి. ఈ పొట్టు మనం ఉంచకూడదండి. ఇంకా వాటర్ ఒక్కటే పైన వంపేసుకొని ఈ పొట్టుతో సహా వేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మనం పొట్టు పోకోకుండా ఉండాలంటే ప్లేట్ పెట్టి వంపేసుకోవచ్చు, లేదంటే స్ట్రైనర్లో కూడా వడబోసుకోవచ్చండి. ఇంకా పొట్టు ఇక్కడ నాకు బాగా ఉంది. ఇంకా ఇప్పుడు వీటిని అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇంకా మనం పొట్టుతోనే చేస్తున్నాం కాబట్టి పొట్టు అస్సలకి బయటకైతే పోకోకుండా ఉండాలి. ఇంకా ఈ బియ్యాన్ని అయితే ఒక జార్ తీసుకొని ఇంకా ఆ జార్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ అయితే వేసుకుందాం. ఇంకా ఇప్పుడు మూత అయితే పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంకా ఈ పిండిని అయితే ఈ బౌల్లోకి అయితే తీసుకుంటున్నా. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక 3 స్పూన్ల దాకా పెరుగు కూడా వేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత అయినా వేసుకోవచ్చు, గ్రైండ్ చేసుకున్నప్పుడైనా వేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకుందాం. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా వంట సోడా కూడా వేసుకోవాలి. ఇంక ఇప్పుడు వంట సోడా మీద కొద్దిగా వాటర్ అయితే వేసుకుందాం. ఇలా వాటర్ వేసుకుంటే బాగా మెల్ట్ అయిపోతుంది. ఇంకా మనకు లైట్గా పొంగుతుంది కూడా. ఇంకా ఈ పిండి బాగా కలిపేసుకుందాం. పెరుగు, సాల్ట్, అలాగే వంట సోడా వేసుకున్న తర్వాత ఇంకా పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇంకా మనకు దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో సేమ్ అలా ఉండాలి. ఇంకా పెరుగు వేసుకొని బాగా కలిపేసుకున్నాం కదా, ఇంకా దీన్ని అయితే ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. పెరుగు వంట సోడా కూడా మనకు ఈ పిండిలో బాగా నానిపోతుంది. ఇంకా ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుందాం.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులోకి ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఆనియన్ కారం అయితే చేస్తున్నాను. ఇంకా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకున్నాను కదా జార్లోకి. ఇప్పుడు ఒక స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం తినే కారం బట్టి కారం అయితే వేసుకుందాం. ఇంకా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసుకొని ఇంకా స్మూత్గా గ్రైండ్ చేసుకుందాం.
గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే ఈ చట్నీని అయితే వేసుకుంటున్నానండి. ఆనియన్ చట్నీ అయితే రెడీ అయిపోయింది మనకు. ఈ చట్నీకి అయితే పోపు అయితే అవసరం లేదు. ఇంకా ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకుని దోశ పెన్నం అయితే పెట్టేసుకున్నాను. పెన్నం కూడా హీట్ అయింది. దోశ వేసే ముందు పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక గెరిట పిండి తీసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకు ఎంత వీలైతే అంత దోశ పిండిని తీసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అలానే పెన్నం పైన వదిలేయాలి. మనకు అప్పుడు బాగా ఆరిన తర్వాత ఇప్పుడు ఆయిల్ అయితే ఒక 2 స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి. ఆయిల్ అస్సలు ఇష్టం లేని వాళ్ళైతే గీ కానీ బటర్ కానీ లేదంటే ఆయిల్ లెస్గా దోశనైతే వేసుకోవచ్చు. ఇంకా ఒకసారి ఆయిల్ వేసుకున్న తర్వాత మొత్తం ఇలా దోశ పైన స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇలా బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనకు ఒక సైడ్ బాగా కాలాలి క్రిస్పీగా. ఇంకా ఒకవైపు బాగా కాలిన తర్వాత అయితే ఇంకా గెరిటెతో ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇంకా రెండో సైడ్ కూడా బాగా కాల్చుకోవాలి. మనకు అప్పుడే బాగా కాలుతుంది. లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ దోశనైతే బాగా క్రిస్పీగా కాల్చుకొని ఇంకా ఫోల్డింగ్ అయితే చేసుకుంటాను. ఇప్పుడు ఈ దోశ అయితే మనకు రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా మరొక దోశనైతే చూపిస్తున్నాను. ఒక గెరిట పిండి తీసుకొని మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇంకా మనకు పెన్నం ఎంత వెడల్పు ఉంటే అంత స్ప్రెడ్ చేసుకోవాలి, ఎక్కడ గ్యాప్స్ లేకుండా. ఇలా బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక సైడ్ బాగా కింద వైపు బాగా కాలిన తర్వాత మనం ఆనియన్ కారం అయితే చేసుకున్నాం కదా, దాన్ని తినే కారాన్ని బట్టి దోశ పైన పెట్టేసుకొని
మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా మొత్తం అంటించుకోవాలి. తర్వాత బాగా ఆరిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ ఒకసారి స్పూన్తో బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా ఆయిల్ కూడా దోశకి బాగా పడుతుంది ఈక్వల్గా మనకు. ఇలా మొత్తం బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇంకా నేను ఇక్కడ చూడండి చూపిస్తున్నాను, బాగా కాలింది కదా క్రిస్పీగా మనకు. ఇంకా మనకు ఈ దోశ కూడా రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇంకా ఈ క్రిస్పీ దోశ కూడా రెడీ అయిపోయింది మనకు. ఇంకా 2 రకాలు అయితే అయిపోయినాయి కదండి దోశ వేయడం. ఇంకా మూడో రకం అయితే వేసి చూపిస్తున్నాను.
ఇంకొక గెరిట పిండి తీసుకొని ఇలా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి పెన్నం మొత్తం. ఇలా బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఇంట్లో బుడ్డల కారం ఉంటే ఆ కారాన్ని అయితే వేసుకుంటున్నాను. నేను ఇక్కడ దోశ పైన పల్లీల కారం అయితే వేసుకుంటున్నాను. పల్లీలతో చేసిన కారాన్ని అయితే మన ఇంట్లో పొడులు ఉంటాయి కదండి, చేసి పెట్టుకుంటాం కదా, ఆ పొడుల్లో ఏ పొడి చేసుకున్నా దోశ పైన చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇక్కడ బుడ్డల కారం మొత్తం బాగా వేసుకున్న తర్వాత దోశ పైన ఇక్కడ గీ అయితే వేస్తున్నాను. అదే ఒక నెయ్యి అయితే ఒక 2 స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఆ నెయ్యి వేసిన తర్వాత కూడా దోశకు బాగా గీ అయితే పట్టాలి కదా. ఇంకా ఇలా బాగా వేసుకున్న తర్వాత బాగా స్ప్రెడ్ చేసుకొని ఇంకా బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి.
మనకు ఈ బుడ్డల కారం దోశ కూడా రెడీ అయిపోయింది. ఇంకా బాగా ఫ్రై అయిపోయిందండి దోశ అయితే. ఇంకా ఇప్పుడు ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. ఇలా చాలా బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మనకు దోశ కూడా చాలా టేస్టీగా అయితే వస్తుంది. ఇంకా ఈ దోశను కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే పొట్టు మినపప్పుతో దోశ అయితే రెడీ అయిపోయిందండి. ఈ దోశ చాలా రుచిగా ఉంటుంది. నార్మల్ దోశ కన్నా ఈ దోశలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. మనం ఒక్కొక్క దోశ ఒక్కొక్క రకంగా అయితే వేసుకున్నాం కదండి, చాలా రుచిగా ఉంటాయి. ఇంకా ఏ దోశ తిన్నా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంకా మనం ఇందులోకి ఆనియన్ కారం అయితే చేసుకున్నాం కదా, ఇది కూడా పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చట్నీనే కాకుండా ఇలా కారంతో కూడా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా ఈ దోశ చూపిస్తున్నా చూడండి, చాలా క్రిస్పీగా ఇంకా ఉంది. ఇంకా నెయ్యి వేసుకొని అలాగే బుడ్డల కారం వేసుకొని చేసుకున్నాం కదా, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.